పుంగనూరు వెళ్లకుండా మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. పుంగనూరుకు వెళ్లకుండా పెద్దిరెడ్డి ఇంటి చుట్టూ ఆంక్షలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పెద్దిరెడ్డి ఇంటి దగ్గరే ఆయన సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది రాజు?
అంటే ఖచ్చితంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ప్రివెంటివ్ అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు అయితే ఇప్పటికీ నోటీసులు జారీ చేశారు. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తిరుపతిలోని మారుతి నగర్లో ఉన్నటువంటి పెద్దిరెడ్డి నివాసం వద్దకు చేరుకున్నారు. అయితే ఖచ్చితంగా తాను ఇలాంటి బెదిరింపులకు లొంగేది లేదు, ఖచ్చితంగా తాను చావడానికైనా సిద్ధం కానీ రాజకీయాల్లో కొనసాగుతాను, ఖచ్చితంగా పుంగనూరుకి వెళ్తానన్న ఒక ధీమానైతే వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితులు అయితే తిరుపతిలో ఉన్నాయి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీగా 40% వరకు కూడా ఓటర్లు రాష్ట్రంలో ఓటు వేస్తే వాళ్ళందరిపైన దాడులు చేసేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందా అని ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా ఒక ఫ్యాక్షన్ సంస్కృతి అయితే పుంగనూరు నియోజకవర్గంలోకి తీసుకొచ్చారు. గతంలో జరిగినటువంటి ఘటనలకు ఇప్పుడు జరుగుతున్న ఘటనలకు అంటే పూర్తిగా నియోజకవర్గానికి సంబంధించిన ఎంపీగా ప్రజల్ని కలుసుకునేందుకు అవకాశం లేకుండా చేసే హక్కు ఎవరిచ్చారన్న దీని మీద ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ కూడా ఫిర్యాదు చేస్తారంటున్నటువంటి మిథున్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి, మీరు పుంగనూరుకి వెళ్తారా? పోలీసులు పిలిస్తే మీకు నోటీసులు ఇచ్చారు.
అంటే ఈరోజు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. నియోజకవర్గానికి వెళ్ళడం కుదరదని చెప్పారు. ఇంకా రేపటి నుంచి ఎలాగో పార్లమెంట్ ఉంది కాబట్టి పార్లమెంట్ సెషన్స్లో డెఫినెట్గా ఈ అంశాన్ని స్పీకర్ దృష్టి కూడా తీసుకుపోతాను. ముఖ్యంగా దీని బ్యాక్గ్రౌండ్ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. పుంగనూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని పరిస్థితులు. పుంగనూరు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం, ఎప్పుడు కూడా ఈ ఫ్యాక్షన్ గొడవలు ఇలాంటివి ఎప్పుడూ లేదు. అలాంటి నియోజకవర్గంలో ఈరోజు జేసీబీలు పెట్టి ఇల్లులు కూల్చేయడము, ఈరోజు మంచి పంటకు వచ్చిన పెద్ద మామిడి చెట్లు నరికేయడము, ఆస్తులు ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా కొత్త ఒరవడికి ఈరోజు తెలుగుదేశం పార్టీ తెరలేపింది. మేజర్గా ఈరోజు నాయకుల్ని లేకపోతే వైసీపీ వాళ్ళందరినీ కూడా ఒక భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళందరిపైన ఒక కక్షపూరితంగా వ్యవహరించాలనే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, గత 20 సంవత్సరాల్లో, గత 10 కూడా వద్దు, ఏ పార్టీ అయినా అధికారంలోని గత 20 సంవత్సరాల్లో చెట్లు నరకడము, ఇల్లులు కూల్చేయడము, ఆస్తులు ధ్వంసం చేయడం ఏ ఒక్క కేసు అన్నా ఉందేమో చెప్పమని చెప్పండి. పోలీస్ స్టేషన్లో ఎక్కడన్నా కానీ రిపోర్ట్ అయిందో ఎవరు కూడా చేసింది లేదు. ఇవన్నీ కూడా కొత్త ఒరవడికి తెరలేపారు. కక్షపూరితమైన రాజకీయాలకు ఈరోజు తెరలేపారు. ఇవన్నీ కూడా మంచి సంస్కృతి కాదు. వాళ్ళందరినీ కూడా పరామర్శించేదానికి నేను వెళ్తానని చెప్పాను. ఈరోజు ఇల్లులు కొట్టేసి వాళ్ళందరూ కూడా రోడ్డు పాలైపోయిన పరిస్థితి ఉంది. పేదవాళ్ళు, అది పెద్ద పెద్ద వాళ్ళు కూడా కాదు, చిన్న చిన్న పాపం చిన్న లీడర్లు, చిన్న కార్యకర్తలు, వాళ్ళ ఇల్లులు కూల్చేయడం ఎంత దారుణమైన విషయం. వాళ్ళు కష్టపడి కట్టుకున్న ఇల్లులు అవన్నీ కూడా ఇలాంటి పరిస్థితులు ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా పరామర్శించేదానికి వెళ్తామంటే ఈరోజు ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తాయి, ఇవన్నీ కూడా వాటికి అటెన్షన్ వస్తుందని చెప్పి ఈరోజు నన్ను ఆపడం జరిగింది. ఖచ్చితంగా ఇదైతే నేను పార్లమెంట్ సెషన్ అవుతానే మళ్ళీ కూడా అందరినీ కూడా పరామర్శించి వీళ్ళందరికీ కూడా తగిన సాయం చేస్తామని చెప్పి కూడా.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు కాన్స్టిట్యుయెన్సీలో అంటే మీ నియోజకవర్గ పరిధిలో ఖచ్చితంగా అక్రమ కేసులు పెట్టారు, ఇబ్బందికి గురి చేశారు కాబట్టి ప్రజలకు క్షమాపణ చెప్పి రావాల్సిన నియోజకవర్గంలోకి రావాలనేది టీడీపీ డిమాండ్. మరి మీరు ఆ రకంగా అక్రమ కేసులు పెట్టారు అప్పట్లో?
మీరు ఒకటే అడుగుతానండి, ఏ కేసులు బుక్ అయినాయి పుంగనూరు నియోజకవర్గంలో? పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు పోలీసు బళ్ళు కాల్చారు, పోలీసుల్ని గాయపరిచారు, పోలీసులు రాళ్ళతో కొట్టారు. ఇవన్నీ విజువల్స్ ఉన్నాయి, మీ TV9లో కూడా చూపించారు. కళ్ళు పోయినాయి చాలామంది, ఒక పోలీస్ ఆఫీసర్కి గాయాలు పాలయ్యారు. అలాంటి వాటికి కేసులు పెడతారు. వైసీపీ వాళ్ళు ఎప్పుడు చేయలేదే. పుంగనూరు నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళతో ఎక్కడ గొడవ అయింది? వాళ్ళు చేసిన గొడవలకు వాళ్ళు చేసిన ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉంది, వీడియోలు ఉన్నాయి. అలాంటిది మా వైసీపీ వాళ్ళని నిందిస్తే తప్పేముంది? మా తప్పేముంటుంది అందులో?
అంటే మీరు రివెంజ్ పాలిటిక్స్గా భావిస్తారా? ఒకవేళ ఇలాంటి కక్షపూరితమైనటువంటి ఘటనలు కొనసాగితే మీరు ఏ విధంగా ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నారు?
దేనికైనా సిద్ధమండి. ఈరోజు కార్యకర్తలు కాపాడుకునేదానికి, ఏ కేసు ఎదుర్కొనేదానికైనా సిద్ధం, ఎన్ని కేసులు పెట్టినా సిద్ధము, ప్రాణ త్యాగానికైనా సిద్ధము. మా కార్యకర్తల్ని, మా పార్టీని మేము కాపాడుకుంటాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, 40% సీట్లు వదిలేయండి, 11 సీట్ల 4 ఎంపీలో వదలండి. ఈరోజు 40% పీపుల్ ఈరోజు రాష్ట్రంలో ఉండే వాళ్ళు వైసీపీకి ఓటేశారు. వాళ్ళందరినీ ధర్మేస్తారా రాష్ట్రం నుంచి? వాళ్ళందరిపైన దాడులు చేస్తారా? గెలవాల్సిన దానికి కావాల్సింది ఇంకొక 7-8% ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి అట్లా ఉంటే ఒకసారి అట్లా ఉంటుంది. రేపు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలాంటివి జరగకూడదని చెప్పి మేము కోరుతా ఉన్నాము. పుంగనూరు నియోజకవర్గంలో సగం మంది తెలుగుదేశం నాయకులు నా దగ్గర వచ్చి పనులు చేసుకున్నారు. ఎప్పుడు కూడా ఎలక్షన్ అప్పుడు రాజకీయాలు ఉంటాయి, కానీ ఎలక్షన్ తర్వాత ఎప్పుడు రాజకీయాలు ఉండవు. ఈరోజు పెద్ద ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ రావాల్సింది, వాళ్ళు ఈరోజు సందిగ్ధంలో పడ్డారు. ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి, ఇలాంటి ప్రాంతంలో మేము ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తే మా పరిస్థితి ఏంటని మిగతా వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు వస్తారా? ఇలా పుంగనూరుకి ఈరోజు రేపు ఏమన్నా ఒక ఎవరైనా ఇన్వెస్టర్లు ఎవరైనా వస్తారా?
Right,
ఇలాంటి గొడవలు జరిగితే వాళ్ళు ఎందుకు వస్తారు? ఇలాంటివి జరిగితే
రైట్,
yes.
ఇవన్నీ కూడా మంచి సంస్కృతి కాదు, ఇవన్నీ కూడా ఆపాలి.
ఓకే,
ఇన్ని ఇల్లులు కొట్టారు, ఒక కేసు పెట్టలేదే, ఇన్ని చెట్లు.
అంటే
రైట్ రాజు. ఇక పుంగనూరుపై పూర్తి పట్టు పెద్దిరెడ్డి కుటుంబానిదే. అయితే అది నిన్నటి వరకు. టీడీపీ అధికారంలోకి వచ్చాక లెక్కలు మారిపోతున్నాయి. ఇటీవలే వైసీపీకి పుంగనూరు మున్సిపల్ చైర్మన్ రాజీనామా చేశారు. అలీం బాషాతో పాటు 13 మంది కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేశారు. ఇక చిత్తూరు జిల్లాలో 5 దశాబ్దాలుగా చంద్రబాబు పెద్దిరెడ్డి పొలిటికల్ ఫైట్ జరుగుతూనే ఉంది. అయితే మనం చూస్తున్నాం విజువల్ 2 వారాల క్రితం ఇది లెఫ్ట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం. పుంగనూరు వెళ్లేందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ రోజు ప్రయత్నించారు. అది 15వ తేదీ మనం చూస్తున్నాం. కానీ అక్కడ టీడీపీ కార్యకర్తలు ఆందోళనలు చేశారు, అడ్డుకున్నారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది ఆ టైంలో. సో దీంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక టూర్ని విరమించుకున్నారు. ఇది 15వ తేదీ జరిగింది. అంటే 15 రోజుల క్రితం కరెక్ట్గా చెప్పాలంటే. మళ్ళీ ఇవాళ పుంగనూరులో కార్యకర్తలతో సమావేశం పెట్టారు మిథున్ రెడ్డి. ఇప్పుడు పుంగనూరుకు వెళ్లకుండా పెద్దిరెడ్డి ఇంటి చుట్టూ ఆంక్షలు విధించారు. మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అండ్ ఇంటి చుట్టూ భారీగా పోలీసులు మోహరించారు. కార్యకర్తల్ని కూడా ఇంటికి రాకుండా బ్యారికేడ్లు అడ్డుపెట్టారు. ఫస్ట్ బాక్స్లో చూస్తుంది, 15 రోజుల క్రితం పెద్దిరెడ్డి పుంగనూరు వెళ్తారనుకున్నప్పుడు టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్నప్పుడు దృశ్యం అది. ఇక వెంటనే పెద్దిరెడ్డి టూర్ విరమించుకున్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు.